నమస్తే, welcome to Volga news. నేను భానుశ్రీ. ఇక మనకందరికీ తెలిసినటువంటిదే కేటీఆర్ ఈ ఫార్ములా రే కార్ రేస్కి సంబంధించింది. ఈ రోజైతే ఈడీ సమక్షంలో కూడా ఆయన హాజరవబోతున్నారు. ఇక ఆల్రెడీ హాజరైపోయారు. ఏదైతే మొన్న ఏసీబీ సమక్షంలో కూడా ఆయన హాజరు కావడం జరిగింది. ఇక ఆయన తరపు లాయర్లతో కలిసి కూడా ఆయన విచారణకు హాజరయ్యారు. ఇక ఏదైతే ఏసీబీ అడిగినటువంటి పలు ప్రశ్నలకి కీలకమైన అంశాల మీద అయితే ఏసీబీ విచారించింది, మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో కూడా ఆయన బయటకు వచ్చి ఏం మాట్లాడారు మీడియా ముఖంగా అదంతా కూడా మనం చూసాము. అసలు నేనే తప్పు ఎరగను, నేనే పాపం చేయలేదు, నేనే అర అర పైసా నయ పైసా కూడా నేను తినలేదు, నేను ముట్టుకోలేదు, ఏదైతే అంతా కూడా హైదరాబాద్కి ఒక పేరు తెచ్చేటువంటి కార్యక్రమాలు చేస్తున్నాను అంటూ కూడా ఆయన మాట్లాడారు. ఇక హైదరాబాద్కి అంటే ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేపట్టినటువంటి కార్యక్రమాలే కావచ్చు, ఇక ఈ కార్ రేస్కి సంబంధించి కావచ్చు, అన్నీ కూడా నేను ఒక హైదరాబాద్ని ఒక లెవెల్కి తీసుకెళ్లాలనుకుంటున్నా, అందుకే ఇవన్నీ కూడా చేస్తున్నా, నా వల్ల అసలు హైదరాబాద్కి ఎటువంటి నష్టం ఉండదు, అదేవిధంగా ముఖ్యంగా నేను అర అర పైసా కూడా సొమ్మును ముట్టుకోలేదంటూ ఆయన మాట్లాడారు. ఇక ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇక ఈరోజు ఈడీ సమక్షంలో అయితే ఆయన్ని ఈడీ అయితే విచారించనుంది. ఇక ఈడీ దిగిందంటే ఎంత ఎట్లా ఉంటుంది, సిచ్యువేషన్ ఎంత క్రిటికల్ ఉంటుంది అని కూడా మనందరికీ తెలుసు. ఇక బయట ఓ పక్కనేమో ఏదైతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కావచ్చు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులే కావచ్చు, ఇంకా కాంగ్రెస్ పార్టీ నాయకులే కావచ్చు, వాళ్ళు ఒకటే అంటున్నారు, ఏదైతే బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ రెండు కూడా కుమ్మక్కై చేస్తున్నటువంటి ఆటలు ఇదంతా అంటూ కూడా, అయితే బీజేపీ బీఆర్ఎస్ కూడా ఒక్కటే అంటున్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ కాదు బీఆర్ఎస్ఎస్ అంటూ మాట్లాడుతున్నారు. ఇలా రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఏదైతే నిన్న జ గాంధీ భవన్ మీద ఎలాంటి దాడి జరిగిందో మనం చూసాము. ఇక ఇవన్నీ పక్కన పెడితే, ఇక ఏదైతే కేటీఆర్కి సంబంధించి మనం కార్ రేస్ గురించి మాట్లాడుకుంటే మనం ఈ పేపర్ చూద్దాం ఒకసారి. సుప్రీం సుప్రీం కూడా సుప్రీం తీర్పు కేటీఆర్కు చెంపపెట్టు. అయితే ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో భారత కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ వేసినటువంటి పిటిషన్ ఏదైతే ఉందో అది సుప్రీంకోర్టు కొట్టివేయడం ఆయనకు చెంపపెట్టు లాంటిదని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అని ఆయన అన్నారు. అదేవిధంగా ఈ కేసుతో సంబంధం లేదన్నట్లు ప్రజలను తప్పుదోవ పట్టించేలా చేసిన వ్యాఖ్యలపై క్షమాపణ చెప్పాలని బుధవారం ఆయన ఒక ప్రకటనలో కేటీఆర్కు డిమాండ్ చేశారు. ఇక ప్రజల సొమ్మును దాచుకొని కుంభకోణం లేదని నమ్మించే ప్రయత్నం చేస్తారా? ప్రజాధనం ప్రజాధనం దుర్వినియోగం చేసిన వారిపై చర్యలు తీసుకుంటే అక్రమ కేసులు ఎలా అవుతాయి? చట్టం తన పని చేస్తాను చేసుకుంటూ పోతుంది. గత బ భారత ప్రభుత్వ హయాంలో చేసినట్లు తలుపులు విరగొట్టి అరెస్టు చేయడం లేదు అంటూ కూడా ఆది శ్రీనివాస్ అయితే ఆయన పేర్కొనడం అయితే జరిగింది. ఇక క్వాష్ పిటిషన్ గురించి మాట్లాడుకుంటే మేము ఉపసంహరించుకున్నాం, Bharata legal cell incharge Soma Bharat K T R quash పిటిషన్ను supreme court కొట్టివేసిందని కొందరు అసత్య ప్రచారం చేస్తున్నారని, ఆ పిటిషన్ను తామే ఉపస ఉపసంహరించుకున్నామని భారత లీగల్ సెల్ ఇన్ఛార్జి సోమ భారత్ కుమార్ తెలిపారు. తెలంగాణ భవన్లో ఆయన బుధవారం మాట్లాడుతూ సుప్రీంకోర్టులో క్వాష్ పిటిషన్పై అసత్య వార్తలను ప్రచారం చేయడం దురదృష్టకరం. హైదరాబాద్ కీర్తిని పెంచేందుకే ఫార్ములా ఈ రేస్ను భారత ప్రభుత్వం హయాంలో నిర్వహించారు. ఇందులో అవినీతి జరగలేదు. ఆయన కేసు విచారణలో కేటీఆర్ సహకరిస్తున్నారు అని వివరించారు. ఇక చూసారు కదా, ఇక భారత లీగల్ సెల్ ఇన్ఛార్జ్ అయినటువంటి సోమ భారత్ కుమార్ ఆయన మాట్లాడినటువంటి మాటలు ఏ విధంగా ఉన్నాయంటే, ఇక ఏదైతే సుప్రీంకోర్టు ఆయన వేసినటువంటి క్వాష్ పిటిషన్ ఏదైతే కొట్టివేయడం జరిగిందో అది మనందరికీ తెలుసు. ఇక ఏసీబీ విచారణలో ఆయన అంటే పలు జవాబులైతే కరెక్ట్గా ఇవ్వలేకపోయినట్టు కూడా మనకు తెలుస్తోంది. ఏదైతే ఏసీబీ వేసినటువంటి ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఉత్తుత్తి ప్రశ్నలు, అన్నీ అసలు పనికిరాని ప్రశ్నలు, దిక్కుమాలిన ప్రశ్నలు అంటూ కూడా కేటీఆర్ మాట్లాడారు. అంటే బయటకు వచ్చి ఆయన చెప్పే విధానం అట్లా ఉంది. ఇక ఆయన ఎట్లా చెప్తున్నారంటే, అక్కడ నా దగ్గర ఆన్సర్ కరెక్ట్గా ఉంది కానీ క్వశ్చన్ వాళ్ళు సరిగ్గా వేయట్లేదు, అడిగిందే తిప్పి తిప్పి పదిసార్లు అడుగుతున్నారు అన్నట్టుగా కేటీఆర్ మాట్లాడడం జరిగింది. ఇక ఇక్కడ ఏదైతే హైకోర్టు కొట్టివేయడం జరిగింది, హైకోర్టు కూడా పట్టించుకోకపోయేసరికి ఆయనకు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఇక సుప్రీంకోర్టులో కూడా ఆయనకి నిరాశ దక్కింది. అక్కడ కూడా కొట్టేసేసరికి ఇక వీళ్ళు యూటర్న్ తీసుకొని వేరే విధంగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నట్టుగా మనకి ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. అయితే ఈ పేపర్లో ఆయన మాట్లాడినటువంటి మాటలు చూస్తే ఏదైతే ఇన్ఛార్జ్ అయినటువంటి భారత లీగల్ సెల్ ఇన్ఛార్జ్ అయినటువంటి సోమభారత్ కుమార్ మాట్లాడినటువంటి మాటలు చూస్తే ఎంత క్లియర్గా ఉంది. తెలంగాణ భవన్లో ఆయన బుధవారం ఆయన మాట్లాడుతూ కూడా ఈ వ్యాఖ్యలు చేశారు. సుప్రీంకోర్టులో క్వాష్ పిటిషన్ పై అసత్య వార్తలను ప్రచారం చేయడం దురదృష్టకరమని, హైదరాబాద్ కీర్తిని పెంచేందుకే ఫార్ములా ఈ రేస్ను భారత ప్రభుత్వ హయాంలో నిర్మించాము. హైదరాబాద్ కీర్తి ప్రతి ప్రతిష్టలను పెంచేందుకే ఇవన్నీ కూడా ఫార్ములా కే కార్ రేస్ నిర్వహించామంటూ ఆయన చెప్పుకొస్తున్నారు. ఇక ఇందులో అవినీతి జరగలేదు, ఆయన కేసు విచారణలో కేటీఆర్ సహకరిస్తున్నారు. అవినీతి జరగకపోయినా కేటీఆర్ గారు ఇక ఈ కేసులో కూడా సహకరిస్తున్నారు ప్రతి ఒక్కరికి అన్నట్టుగా కూడా ఆయన మాట్లాడుకొచ్చారు. ఇక ఇక్కడ చూస్తే కేటీఆర్ క్వాష్ పిటిషన్ సుప్రీంకోర్టు కొట్టివేసిందని కొందరు అసత్య ప్రచారం చేస్తున్నారని ఆ ఈయన మాట్లాడుకొచ్చారు. అంటే అది అబద్ధం అంటూ కూడా ఆ దాన్ని తిప్పికొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారని మనకు క్లియర్గా తెలుస్తుంది. ఇక ఆ పిటిషన్ కూడా తామే ఉపసంహరించుకున్నామని, అంటే వాళ్ళకి వాళ్ళుగానే విత్డ్రా చేసుకున్నాం. ఏంటంటే మళ్ళీ పరువు పోతుంది కదా, సుప్రీంకోర్టు కూడా కొట్టేస్తే ఇక ఇక ఎక్కడికి పోవాలో కూడా తెలియదు. సుప్రీంకోర్టులో అయినా కొంత ఊరట దక్కుతుందనే చూసారు కేటీఆర్. బట్ ఇక్కడ కూడా ఇలా జరిగేసరికి ఇక వీళ్ళు వేరే తోవ పట్టుకొని వేరే విధంగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నట్టు మనకు అర్థమవుతుంది ఇక్కడ క్లియర్గా. అందుకే ఇంకా మేమే క్లియర్ మేమే ఉపసంహరించుకున్నామని ఆయన చెప్పుకొస్తున్నటువంటి మాటలు ఏ విధంగా ఉన్నాయి, మరి ఏది నమ్మాలి ఏది నమ్మకూడదు? ఇక మరి మీరేమనుకుంటున్నారు ఈ కేటీఆర్ గారు నిర్వహించినటువంటి అయితే బీఆర్ఎస్ హయాంలో నిర్వహించినటువంటి ఈ కార్ రేస్కి సంబంధించి ఏదైతే ఈ పాండ్స్ రూపంలో ఈ నగదు బదిలీ కావచ్చు, ఇక దీనికి సంబంధించినటువంటి అంశాల మీద అసలు మీరేమనుకుంటున్నారు? ఆయన అరెస్ట్ అవబోతున్నారా లేదంటే ఆయన బతికి బట్టగట్టి బయటపడబోతున్నారా? మరి ఏమనుకుంటున్నారో మీరు కూడా కామెంట్ రూపంలో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే మేము కూడా తెలుసుకోవాలి మీరు కూడా ఏమనుకుంటున్నారో. ఎందుకంటే ప్రజలే ఇప్పుడు ఓటేసి గెలిపించేది తమ నాయకుడిని ప్రజలు, ప్రజల చేతుల్లోనే ఉంది కాబట్టి ప్రజలు చైతన్యవంతులు అంటారు. మరి మీరు ఏమనుకుంటున్నారు ఈ కేటీఆర్కి సంబంధించినటువంటి ఈ కేసు మీద? ఆయన మీద నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం అక్రమ కేసు వేసిందా లేదంటే ఆయన తప్పు చేసిండా? ఆయన తప్పు చేసిండంటే ఆయన ఒప్పుకోడు, ఎట్లయినా చేసినా కూడా అది తప్పని తెలుస్తుంది. కానీ ఆ ఇప్పటికే సగం తెలిసిపోయింది మొత్తం తప్పని, అయినప్పటికీ ఆయన ఒప్పుకోరు. అది మనందరికి తెలిసినటువంటి ముచ్చట్నే. ఇక మరి సుప్రీంకోర్టులో కూడా కేసు అయితే కొట్టేసిర్రు. ఇక ఈ రోజు చూసుకుంటే ఇక ఫార్ములా ఈ కార్ రేస్కి సంబంధించి కూడా అధిక ఈడీ అధికారులు అయితే విచారించబోతున్నట్టుగా పూర్తిగా తెలుస్తోంది. ఇక ఈ రోజు ఆయన పది గంటల ముప్పై నిమిషాలకైతే ఈడీ కార్యాలయానికి కూడా చేరుకున్నట్టుగా మనకి అందరం చూసాము. ఆ విజువల్స్ కూడా నేను చూపించే ప్రయత్నం కూడా చేస్తాను. మొత్తానికి ఈడీ కార్యాలయానికి అయితే కేటీఆర్ చేరుకోవడం జరిగింది. ఒకసారి ఆ విజువల్స్ కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఇక ఆయన చెప్తా ఉన్నారు ఇదంతా కూడా false case, it's false case అంటూ కూడా ఆయన ఇంగ్లీష్ ముక్కలు కూడా రెండు మాట్లాడడం అయితే జరిగింది. అయితే ఎఫ్డిఐ అనుకుంటా ఈ ఛానల్, పీటీఐ సారీ పీటీఐ ఛానల్లో ఆయన అయితే మాట్లాడడం జరిగింది. పీటీ ఇక చూసారు కదా, మొత్తానికైతే ఈరోజు ఈ హెచ్ఎండిఏకి సంబంధించి కావచ్చు, ఈ నిధుల బ- బదిలింపు గురించి కావచ్చు, ఇక ఈ కార్ రేస్కి సంబంధించినటువంటి అంశం మీద కీలక ప్రశ్నలు అయితే ఈడీ కూడా విచారించబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే కూడా ఏసీబీ వాదనలు అయితే పూర్తిగా ముగియడంతో ఇక ఈడీ దిగింది మొత్తానికి. ఇక ఈడీ నేతృత్వంలో అంత ఆషామాషి అయితే కాదని మనందరికీ తెలుసు. ఇక ఈ రోజుతో అయితే మొత్తానికి ఒక బట్టబయలు అవుతుందని తెలుస్తుంది. ఏదైతే మళ్ళీ కేటీఆర్ జైలుకు పోతారా లేదంటే తన నందినగర్లోని ఉన్నటువంటి నివాసానికి పోతారా అనేసి. అయితే ఇంకో విషయం మాట్లాడుకుంటే కేసీఆర్ గారు అసలు మొత్తం ఫామ్ హౌస్కే పరిమితం అయిపోయారు. ఆయన అసలు బయటకు వచ్చి కార్ రేస్కి సంబంధించి ఎన్ని రోజుల నుంచి ఇది జరుగుతా ఉంది, అసలు ఎన్ని రోజులు అవుతుంది ఈ కేసుకు సంబంధించి, ఆ బయట అంతా ఎంత హల్చల్ నడుస్తున్నప్పటికీ కూడా మరి కేసీఆర్ గారు ఎందుకని దీని మీద నోరు విప్పడం లేదు, ఎందుకని మాట్లాడడం లేదో మనకైతే అర్థమైతలేదు. అయితే మరి మీరు కూడా ఏమనుకుంటారు, మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆయన మొత్తంగా కూడా ఫామ్ హౌస్కే పరిమితం అయిపోయారు. మరి ఇక ఈ ఈడీ విచారణ తర్వాత మరి ఆ కేటీఆర్ జైలుకే పోతారా లేదంటే తన నివాసానికే పోతారా, ఆ మరి ఏందో చూడాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఇక ఆ ఏదైతే ఆ వీరిచ్చేటువంటి స్టేట్మెంట్ ఆధార వీరిచ్చేటువంటి స్టేట్మెంట్ ఏదైతే ఉంటుందో దాన్ని ఆధారంగా చేసుకొని కూడా ఆ కేటీఆర్ ని విచారించబోతున్నారు ఈడీ అన్నట్టుగా కూడా పూర్తిగా అయితే తెలుస్తుంది. ఇక బ్యాంక్ తో పాటు పలువురు హెచ్ఎండి అధికారులు కూడా ప్రశ్నించనున్నారు ఈడీ అన్నట్టుగా పూర్తిగా అయితే వచ్చినటువంటి సమాచారం. ఇక బిజినెస్ రూల్స్, ఆర్బీఐ నిబంధనలపై కూడా ఆరా తీయబోతుంది ఈడీ అన్నట్టుగా కూడా ఇంకా తెలుస్తోంది. ఇక ఎఫ్ఓకు నిధుల బదిలీపై కూడా దర్యాప్తు కూడా చేపట్టాలని అయితే నిర్ణయించుకున్నారు ఇక ఏసీబీ, అదేవిధంగా ఈడీ కూడా. ఇక దీని మీద దర్యాప్తు కొనసాగించి ఇంట్రాగేషన్ పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేస్తే తప్ప, అంటే ఇంట్రాగేషన్ ఏదైతే ఉందో దీన్ని పూర్తిగా ఆ చేస్తే తప్ప నిజ నిజాలు బయటకు వచ్చేటువంటి అవకాశాలు ఏదైతే కేటీఆర్ గారిని అడిగితే నేనే తప్పు చేయలేదు, నేను హైదరాబాద్కి అంతా మంచిగా చేసినా, పేరే తెచ్చినా, పేరు ప్రతిష్టలు తెచ్చిపెట్టినా అని మాట్లాడతారు ఆయన. ఇక అందుకు ఇక పూర్తిగా ఆ చాలా స్ట్రిక్ట్ గా చేస్తే తప్ప ఇది ముందుకెళ్ళేటట్లేదు కథ, దీని సారాంశం అని అర్థమవుతుంది. ఇక పేమ ఉల్లంఘనపై కూడా దర్యాప్తు అయితే కొనసాగించబోతుందట ఈడీ. అదేవిధంగా దానకిషోర్ స్టేట్మెంట్ ఆధారంగా చేసుకొని కూడా ఇక కేటీఆర్ ని కూడా విచారించనున్నారు ఈడీ. ఇక డాక్యుమెంట్ డాక్యుమెంట్లు ముందుంచి మరీ విచారించబోతున్నట్టుగా తెలుస్తోంది. ఏదైతే డాక్యుమెంట్స్ ని ఒక ఆధారంగా చూపిస్తూ కూడా ఆ దీని ప్రకారం వాళ్ళైతే పలు ప్రశ్నలు అడగబోతున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇక ఇప్పటికే అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డిలను కూడా విచారించింది ఈడీ. ఇక మొత్తానికి వీళ్ళ వాద వీళ్ళ ఏదైతే వీళ్ళకి సంబంధించినటువంటి విచారణ, వీళ్ళని చేసే విచారణ ఏదైతే ఉందో ఇదంతా ముగిసినప్పటికీ ఇప్పుడు కేటీఆర్ని అయితే ఈ రోజంతా కూడా కూర్చో ఈడీ ఆఫీస్ కార్యాలయంలో కూర్చోబెట్టుకొని ఇక మొత్తం మీద విచారణ అయితే చేపట్టనున్నట్టుగా తెలుస్తోంది. మరి విచారణలో ఏమేం ప్రశ్నలు అడుగుతారు, ఏది హెచ్ఎండిఏకి సంబంధించి కావచ్చు, ఎఫ్ఓకి సంబంధించి, ఇక ఈ పాండ్స్ రూపంలో వీళ్ళు చెల్లించినటువంటి ఈ బదిలీపై, ఇంకా ఇలా పలు కీలకమైన అంశాల మీద ముఖ్యంగా ఈ కార్ రేస్ సంబంధించే ఉంటది ఈరోజు అంత విచారణ కూడా. మరి మొన్న ఏసీబీ ఆ కార్యాలయంలో ఆయన విచారణ అనంతరం ఆయన మాట్లాడిండు, ఇక ఆడ ఏం జరగలేదు, అడిగింది తిప్పి తిప్పి అడిగిరని. మరి ఈ రోజు ఈడీ ఏం మాట్లాడిందని చెప్తారు, కేటీఆర్ బయటకు వచ్చి చూడాలి. మరి ఇక జైలు ఏదైతే ఈడీ నేతృత్వంలో ముఖ్యంగా ప్రధానంగా మనం మాట్లాడుకునేది ఏంటంటే ఇక ఫైనల్ గా ఈడీఏ విచారిస్తుంది. ఇక దీంట్లో నిజ నిజాలు బయటకు వచ్చిన తర్వాత కేటీఆర్ తప్పు చేసిండ నిజంగా బయటపడితే ఖచ్చితంగా జైలుకు పోయే అవకాశాలు అయితే ఎక్కువనే కనిపిస్తున్నాయి. అయితే తిహార్ జైలుకే పంపిస్తారన్నట్టుగా కూడా పూర్తిగా అయితే వార్తలు కూడా వస్తున్నాయి. ఇది నిజంగా ఆ జరిగే అవకాశాలు కూడా ఎక్కువనే ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక ఏదైతే తప్పు చేసినట్టుగా అయితే ఇప్పటికే ఆయన ఒప్పుకున్నట్టుగానే తెలుస్తుంది. ఏదైతే మనం సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టులో చూసినాం కాబట్టి ఇక ఆయన జైలుకు పోయే అవకాశాలు ఎక్కువనే ఉన్నాయని కూడా బయట అయితే టాక్ వినిపిస్తోంది. మరి చూడాలి ఏం జరగబోతుంది ఏంటి అని. ఒక కీలకంగా మారినటువంటి అంశం ఇది. చూడాలి ఈ రోజు అంతా గడిచిన తర్వాత సాయంత్రం వరకు ఏమవుతుంది, కేటీఆర్ బయటకు వచ్చి ఏం మాట్లాడతారు, బయటకు వస్తారా, అటు నుంచి అంటే జైలుకు పోతారా, మరి ఏంది, ఒక ఉత్కంఠంగా ఏర్పడినటువంటి అంశం ఇది. చూడాలి మరి ఏం జరుగుతుందో. మీరు ఏమనుకుంటున్నారు అసలు ఈ కార్ రేస్కి సంబంధించి? మరి మీ ఒపీనియన్ ఏందో ఖచ్చితంగా మీరు కూడా కమెంట్ చేసి తీరాలి. మేము కూడా చూస్తాము. దాన్ని బట్టి ఇంకా ఆ అంటే వాస్తవాలు ఏంటి అవాస్తవాలు ఏంటి చూపించే ప్రయత్నం కూడా మేము చేస్తాము. మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి.